సనాతన ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. దీపావళి తర్వాత నుంచి హిందువులు అత్యంత పవిత్రంగా భావించే కార్తీక మాసం మొదలవుతుంది. నోములు, వ్రతాలు, మంగళ స్నానాలు, శివనామస్మరణ, దీపారాధన జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. హరిహరులకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరించడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. స్కాంద పురాణంలో ఈ విధంగా పేర్కొనబడింది. న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం నచ వేదం సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణుకు సమానమైన దేవుడు లేడు, వేదములతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థం. శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో ఎవరిని పూజించినా ఇద్దరూ సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కారణంగానే కార్తీక మాసం మొత్తం భక్తులు శివాభిషేకాలు, రుద్రపఠనం, లలితా సహస్రనామ పారాయణం చేస్తుంటారు. ఇక కార్తీక మాసం సోమవారాలు అత్యంత ప్రాధాన్యమైనవి. కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఉండడంతో పాటు సాయంత్రం శివారాధన, నక్షత్ర దర్శనం తరువాత దీపాలను వెలిగిస్తే మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. హరిహరసుతుడైన అయ్యప్పకు కార్తీక మాసంతో ఉన్న సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కరలేదు. ఎందుకంటే ఈ మాసంలోనే భక్తులంతా అయ్యప్ప మాలధారణతో కఠోర దీక్ష చేస్తారు.